అందరికీ నమస్కారం. మొదటిగా ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాయలసీమ అంటేనే కరువు ప్రాంతం. మరి అలాంటి సమయంలో మరి ఆర్డిటి సంస్థ అనేది ఒక గత వంద సంవత్సరాలుగా రాయలసీమలో మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అదే అంతేకాకుండా రాయలసీమలో ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో కని విని విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు ఆర్డిటి సంస్థ ద్వారా జరిగాయనే విషయం ప్రజలందరికీ తెలుసు. ఒక పక్క వైద్య రంగంలో కావచ్చు, విద్యారంగంలో కావచ్చు, మరి గ్రామాల్లో అభివృద్ధి కావచ్చు, మరి ఎన్నో విధాలుగా ఆర్డిటి సంస్థ ఎన్నో విధాలుగా ప్రజలకు అందుబాటులో ఉండు ప్రజలకు ఎన్నో సేవలు అందించిన విషయం కూడా తెలుసు. మరి ఈ రెన్యువల్ విషయంలో కూడా గత ఆరు నెలలుగా కూడా ఈ చర్చ జరుగుతూ ఉంది. ఆరు నెలలుగా కూడా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా మరి అనంతపురం ఉమ్మడి జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, మరి అదేవిధంగా ఎంపీలు అందరం ఢిల్లీకి వెళ్ళడం, ఢిల్లీలో ఉన్న ప్రతినిధులతోనూ మరి బీజేపీ పెద్దలతో కూడా మాట్లాడి, ముఖ్యమంత్రి గారు కూడా స్వయాన అమిత్ షా గారితో కూడా మాట్లాడారు. అదేవిధంగా మరి హెల్త్ మినిస్టరు అని మన సత్యకుమార్ యాదవ్ గారు కూడా దీని విషయంగా పరిశీలిస్తూ ఎప్పటికప్పుడు అందరం పరిశీలిస్తూనే ఉన్నాం. మరి నిన్నటి రోజు ఫెరర్ గారు కూడా లోకేష్ బాబు గారిని కలిసాం, మేము కూడా ఈరోజు లోకేష్ బాబు గారిని కలిసాం. ఖచ్చితంగా రెన్యువల్ చేపిస్తాం. ఆ సంస్థ గురించి మా కుటుంబానికి బాగా తెలుసు. ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర వచ్చినప్పుడు కూడా అక్కడికి వెళ్ళటం, ఆర్డిటి సేవలు చేస్తున్న సేవలన్నీ దగ్గరుండి పరిశీలన, ప్రజలకు చాలా సేవ చేసిన ఆర్డిటి సంస్థను ఖచ్చితంగా రెన్యువల్ చేయిస్తామని కూడా విషయాన్ని కూడా నారా లోకేష్ బాబు గారు మనకు తెలియజేశారు. అవసరమైతే పీఎం గారితో కూడా మాట్లాడిస్తామని కూడా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు కూడా చెప్పారు. దానికి ప్రత్యేకంగా సానా సతీష్ గారిని, అదేవిధంగా మరి రామ్మోహన్ నాయుడు గారిని, అదేవిధంగా ఎంపీ గారిని కూడా ఇదే పని మీద కూడా ఢిల్లీలో పెట్టామన్న విషయం కూడా మాకు తెలియజేశారు. ఖచ్చితంగా మరి కొంతమంది వాళ్ళ ఉనికి చాటుకునే కోసం ఫెరర్ గారిని కలవటం, లోకేష్ బాబు గారిని కలవటం తెలుసు. మేము గత ఆరు నెలలుగా మా ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి ఫాలో అప్ చేస్తున్నాము అనే విషయం కూడా తెలుసు. మరి మామూలుగానే వైసీపీ నాయకులకి ఏదో ఒకటి డైవర్ట్ చేస్తూ ఉండటం అలవాటు. మరి మొన్నటి రోజు నుంచి హడావుడి చేస్తున్నారు. మీరు ఏం హడావుడి చేయాల్సిన పని లేదు. ఖచ్చితంగా ఆర్డిటి సంస్థ గురించి ఎన్డీఏ కూటమికి తెలుసు, ఖచ్చితంగా రెన్యువల్ చేపిస్తాం, ప్రజలకు అన్ని సేవలు అందేలాగా చూస్తామనే విషయం కూడా తెలియజేస్తూ మరి మరొక్కసారి ప్రజలందరికీ మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.